అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. Rajinikanth బాబా సినిమాల్లో మహావతార్ బాబాజీ గురించి ఉంటుంది. రజనీకాంత్ కూడా మహా అవతార్ బాబాజీ శిష్యుడు. ఇక మహా అవతార్ బాబాజీ గురించి తెలుసుకుందాం. మహా అవతార్ బాబాజీ ఆయన హిమాలయాలలో శరీరంతో జీవించే ఉన్నారు. సుమారు 2000 సంవత్సరాల ఆయన వయసుగా చెబుతుంటారు. ఆయన నమ్ముకున్న భక్తులకు, శిష్యులకు కలలోనూ ప్రత్యక్షంగాను దర్శనం ఇస్తారు. వారి కష్టాలను తొలగిస్తారు. మహా అవతార్ బాబాజీ మహిమలు ఆయన గురించి తెలుసుకుందాం. మహావతార్ బాబాజీ వివిధ రూపాలలో దర్శనమిస్తూ ఉంటారు. ఆయన హిమాలయస్లో నివసిస్తూ ఉంటారు. బదరీనారాయణ క్షేత్రానికి సమీపంలో ఉన్న ఉత్తర హిమాలయ ప్రాంతం బాబాజీ ఉనికితో ఈనాటికి పునీతమవుతున్నది. బాబాజీ లాహిరి మహాశయుల గురుదేవులు. ఏకాంతవాసులైన ఈ మహానుభావులు అనేక శతాబ్దులుగా, బహుశా అనేక సహస్రాబ్దులుగా తమ భౌతిక రూపాన్ని నిలుపుకొంటున్నారు. మరణంలేని బాబాజీ అవతార పురుషులు. సంస్కృతంలో అవతరించడం అంటే కిందికి దిగడం అని అర్థం. అవతార శబ్దంలో అవ అనే ఉపసర్గకు కిందికి అని, తృ అనే ధాతువుకు దాటడం అని అర్థాలు. హిందూ పవిత్ర గ్రంథాల్లో ఈ అవతార శబ్దం దైవం భౌతిక శరీరరూపంలోకి దిగిరావడం అన్న అర్థాన్ని సూచిస్తుంది. బాబాజీ ఆధ్యాత్మిక స్థితి మానవావగాహనకు అందనిది అని నాకు వివరించారొకసారి శ్రీ యుక్తేశ్వర్ గారు. మానవుల కుంచిత దృష్టి ఈ మహాతీత నక్షత్రంలోకి చొరబారలేదు. అవతార పురుషుడి సంసిద్ధిని చిత్రించబోవడం కూడా వ్యర్థ ప్రయత్నమవుతుంది. అది అనూహ్యమైనది. ఆధ్యాత్మిక ప్రగతిలోని ప్రతి దశను ఉపనిషత్తులు సునిశితంగా వర్గీకరించాయి. సిద్ధుడు పరిపూర్ణత పొందినవాడు, జీవన్ముక్త జీవించి ఉండగానే విముక్తి పొంది ఉన్నవాడు స్థితి నుంచి పరాముక్త సర్వోత్కృష్ట స్వతంత్రుడు, మృత్యుంజయుడు స్థితికి పురోగమించి ఉంటాడు. చివర చెప్పిన ఈ పరాముక్తుడు మాయాబంధంలో సున్నా చీ జన్మ పరంపరావృత్తిలో సున్నా చీ పూర్తిగా బయటపడి ఉంటాడు. అందువల్ల పరాముక్తుడు తిరిగి భౌతిక శరీరం పొందడమనేది సకృతు. ఒకవేళ భౌతిక రూపంలో ఇలా తిరిగి రావడమే సంభవిస్తే అటువంటి వ్యక్తి అక్షరాల అవతారపురుషుడే, ప్రపంచానికి దివ్యమైన దీవెనలు కురిపించడానికి దైవనిర్ణీతమైన సాధనమే. అవతారపురుషుడు విశ్వవ్యవస్థకు బద్ధుడు కాడు. తేజోబింబంగా గోచరించే అతడి పరిశుద్ధ దేహం ప్రకృతికి ఏ విధంగానూ రుణపడి ఉండదు. సాధారణ దృష్టికి అవతారమూర్తి రూపంలో అసాధారణమైనదేదీ అవుపించకపోవచ్చు. కాని ఒక్కొక్క సందర్భంలో దానికి నీడా పడదు, నేలమీద అడుగుజాడా పడదు. అంధకారాన్నించి భౌతిక దాస్యాన్నించి పొందిన ఆంతరిక స్వేచ్ఛకు బాహ్యమైన ప్రతీకల వంటి నిదర్శనాలివి. అటువంటి దైవ మానవుడొక్కడే.